Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించే రెసిపీ దోసకాయ పప్పు అండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో కూడా. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. లో క్యాలరీ కలిగిన దోసకాయ అండి. 96% వాటర్ ఉంటాయి అన్నమాట దోసకాయలో. చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. నేను అందుకోసం చూసారు కదా, ఆ గ్లాస్తో కందిపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా మనం నానబెట్టాలండి. పప్పు ఎంత బాగా నానితే అంత బాగా ఉడుకుతుందన్నమాట, త్వరగా ఉడికిపోతుంది. ఇట్లా కందిపప్పును అయితే వాటర్ వేసి నానబెట్టేసి పక్కన పెట్టేద్దామండి. ఆ తర్వాత నేను టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, దోసకాయలు అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేను 5 టమాటాలు తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, 4 నుండి 5 పచ్చిమిర్చి, ఒక దోసకాయ అండి. ఇవైతే మన పప్పుకి మనం వేసుకున్న మెజర్మెంట్స్కి పప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసుకోవాలండి, ఒకదాని తర్వాత ఒకటి. నేనైతే ఇక్కడ అన్నీ ఇట్లా కట్ చేసుకున్నాను. దోసకాయ కూడా చెక్క అయితే తీయకండి, శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళలో ఒక 2 నిమిషాలు లేదా 5 నిమిషాలు అట్లా పెట్టడం వల్ల దాని మీద ఉన్న మురికంత అయితే పోతుందండి. దోసకాయ చెక్కు తీయకుండా వండటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారు కదా, నేను ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు అయితే పొయ్యి మీద పెట్టేసి 50% పప్పు ఉడకాలండి. అంతవరకు అయితే మనం ఉడికిద్దాము. పొయ్యి మీద చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, గ్యాస్ మీద కంటే కూడా పొయ్యి మీద నిమిషాల్లో అయిపోతుంది అనమాట ఏ కూర అయినా. చూసారు కదా, 50% అయితే పప్పు ఉడికిపోయింది. ఇక్కడ నేను ముందుగా కట్ చేసుకున్న కూరగాయలన్నీ వేసేస్తున్నానండి. టమాటాలు, పచ్చిమిర్చి, దోసకాయ, ఉల్లిపాయ ఇవన్నీ వేసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఒకసారి కలిపి, ఇక్కడ నేను చింతపండు కొంచెం, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, చిన్నదండి, చిన్న సైజ్ అంత, గోలీ సైజ్ అంత అయితే సరిపోతుంది. కొంచెం పసుపు, కారం వేసేసి ఇందులోనే కొంచెం కల్లుప్పు వేయండి ఉడికేటప్పుడు, త్వరగా ఉడికిపోతుంది అనమాట. చూసారు, ఇదిగోండి పప్పు అయితే ఉడికిందండి. ఇంకొంచెం ఒక 10 మినిట్స్ ఉడికిస్తే మన పప్పు అయితే రెడీ అయిపోతుంది. కొంచెం ఉడకాలి, మరీ మనకు మెత్తగా మిక్సీలో వేసినట్టు అస్సలు ఉండకూడదండి పప్పు. ఇక నేను కొంచెం కల్లుప్పు వేసి రుబ్బుతున్నాను. అక్కడక్కడ పప్పు కనిపిస్తూ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి, మరీ మెత్తగా రుబ్బుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదు.
దోసకాయ చాలా మంచిదండి. కర్రీ కానీ పచ్చడి కానీ పప్పు కానీ చాలా బాగుంటుంది అనమాట. మనకు కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతం ఉత్తి దోసకాయ తిన్నా చాలా బాగుంటుంది. కానీ నేను ఒక పాత్ర పెట్టుకొని అందులో తాలింపుకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఈ పోపులో నేను పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలానే వెల్లుల్లిపాయలు వేసేసి అవి బాగా ఫ్రై అయ్యాక నేను రుబ్బు పెట్టుకున్న పప్పు అయితే వేసేస్తున్నానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో పప్పు అయితే. నిజంగా అండి చాలా సూపర్గా ఉంది. ఇది మా నానమ్మ చేసిందండి పప్పు. మా నానమ్మ చాలా బాగా చేస్తుంది వంటలు. మీకోసమే తనని మా ఊరు నుండి తీసుకొచ్చి మరీ వంటలు అయితే చేపిస్తున్నానండి. ఒకసారి అయితే మా నానమ్మ స్టైల్లో చేసిన పప్పు అయితే మీరు ట్రై చేయండి. తను చాలా అంటే చాలా బాగా చేస్తుంది అనమాట మా నానమ్మ వంటలు. కాకపోతే ఇప్పుడు తనకి కొంచెం ఓల్డేజ్ కదండి, శక్తి సరిపోవట్లేదు, వండేంత ఇది లేదు పాపం తనకి. మధ్య మధ్యలో నేను హెల్ప్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా పప్పు ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. కొన్ని వడియాలు లేదా ఆమ్లెట్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటూ ఉంటే, ఆవకాయ పెట్టుకున్న ఆవకాయతో తిన్నా సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కొంచెం కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం కారంగా, అది చాలా బాగా తెలుస్తుంది అన్నమాట ఆ స్పైసెస్. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.